పెద్ద బతుకమ్మ అయితే వచ్చేసింది. ఇంకా ఆ రోజు ఎన్ని పనులు ఎంత హడావిడి ఉంటుందో ముందు రోజు కూడా అంతే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి పువ్వులన్నీ తీసుకొచ్చుకొని వాటిని అన్నీ మడతపెట్టి కట్టలు కట్టేసరికి ఈవినింగ్ అయిపోయింది అన్నట్టు. ఇంకా ఈవినింగ్ చాయ్ తాగుకుంటూ రిలాక్స్ అవుతుంటే మా మర్దలు కాల్ చేసి నీకు ఒక సర్ప్రైజ్ ఉంది బయటకు రా అంటే, నేను ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసిన 1 వీక్ నుంచి అడుగుతున్నా మైదాకు కావాలని. ఫైనల్గా పాపం వాళ్ళు వర్షంలో పోయి మరి తీసుకొచ్చిర్రు అన్నట్టు. ఇంకా నాకైతే మైదాకు పెట్టుకొని చేతులు ఎర్రగా అయిపోతే సగం పండగ నా దగ్గరనే ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా అందరం కలిసి కూర్చొని తెంపుకుంటున్నాం. నైట్ పనులు అయిపోయినాక పెట్టుకోవాలి. ఈసారి లాస్ట్ టైం చాలా లేట్ అయిపోయింది, హడావిడి అయిందని చెప్పేసి శారీ కూడా ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకుంటున్నా. సో కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. దాంతోపాటు జ్యువెలరీ కూడా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఈ శారీ నన్ను ముందు నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు ఎప్పుడు కట్టుకున్నానో చెప్పండి. ఇది నాకు చాలా స్పెషల్ అనమాట. ఇంకా బ్యాక్గ్రౌండ్లో మా తమ్ముడు వచ్చి దేవుడి పూజకి వెళ్ళేటప్పుడు ఏ టీ షర్ట్ వేసుకోవాలని అడుగుతుండు. నాకైతే క్యూట్ క్యూట్ నలుగురు తమ్ముళ్ళు ఉన్నారనమాట. వాళ్ళకి నాకు అయితే మంచి బాండింగ్ ఉంటుంది. ఇట్లాంటి బతుకమ్మ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.